నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను చిన్న చిన్న డబ్బాలలో చౌలకాయ మొక్కలు, బెండకాయ మొక్కలు వేసుకుంటా చూడండి. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. నీ ఇష్టం అయితే తర్వాత చెప్తావా. చూడండి, నేను ఇందులో చెట్లన్నీ పోయినాయి అన్నట్లు మళ్ళీ గుమ్మరించుకున్న 6 సంవత్సరాల కింద చెట్లు చూడండి. ఊరుకో నన్ను అట్లా చేయొద్దు కదా, మీ ఫ్రెండ్స్ చూస్తుండ్రు ఏమంటారు చెప్పు. అట్లా చేయొద్దు నాన్న, నేను పని చేస్తున్నా కదా, తప్పు కదా, అట్లా చేయొద్దు కదా. చూడండి, మొత్తం గుమ్మరించుకున్నా. ఫస్ట్ ఫస్ట్ నేను అతను కూలర్ ట్రబ్బులు ఏవి లేకుండే ఈ వీటిలోనే పెట్టుకుంటుంటే, ఇంకేంది బియ్యం సంచులు, ఈ డబ్బాలు అవి వీటిలో పెట్టుకుంటుంటే మంచిగా వస్తుండే. బియ్యం సంచుల్లోనేమో ఆకుకూరలు వస్తుంటే, ఈ వీటిలోనేమో బెండ మొక్కలు, చిక్కుడుకాయ మొక్కలు అవన్నీ పెట్టుకుంటుంటే మంచిగా వస్తుండే. ఇప్పుడు నాకు కూలర్ ట్రబుల్ ఎక్కువైనాయి కాబట్టి ఇవి అంత వాడతలేను నేను. చూడండి, ఇవే గుమ్మరించుకున్నా. చూడండి, కొంచెం ఎరువు కలుపుకుంటున్నా, పశువుల ఎరువు కలిపిన ఎరువు కలిపిన మట్టి ఉంది కానీ ఇవి గుమ్మరించినందుకు ఇది ఎందుకు వేస్ట్, మళ్ళీ ఇవి ఎందుకు పెట్టాలని అది అట్లనే పెట్టి మళ్ళీ కలుపుకుంటున్నా. చూడండి, మొత్తం ఇట్లా కలిసేటట్లు కలుపుకోవాలి. వీడియో పెద్దది అవుతుందని ఇంకా ఆ చెట్లు చూపించలేదు, గుమ్మరించినాక చూపిస్తున్నా. ఊకోనన్నా సంతో చేతి ఊకో చూడండి కదా నాన్న. ఏంది బకెట్ కింద పడ్డదా? మళ్ళీ మంచిగా పెట్టు మళ్ళా. చూడండి, ఇట్లా మొత్తం కలుపుకున్నా కదా. ఉండనులే ఉండనులే, ఏం కాదు, నేను పెడతా కడి. కింద పడితే ఏమైంది, ఇది తీసుకో, పట్టుకో అయితే. చూడండి, వీటికి కూడా మనం రంధ్రాలు పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇట్లా ఉన్నాయి. అన్నిటికీ పెట్టుకున్నా, ఒకటొకటి రెండు రెండు, పెద్దగా ఉంటే ఒకటి పెట్టుకోవాలి. అంటే పెద్ద రంధ్రం అయితేనేమో ఒకటి పెట్టుకోవచ్చు, చిన్నగా ఉంటే రెండు పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇట్లా ఇది చూడండి, పైన కట్ చేసేమో నేను అవి మెంతులు పోసుకున్నా. ఇది మూత ఇట్లా ఉంది. ఇవి అయితే అందరి దగ్గర ఉంటాయి కదా, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది చూడండి. నేను స్టార్టింగ్లో అయితే ఇట్లనే చేసుకొని స్టార్ట్ చేసిన, నాతో ఏం లేకుండే. ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూనే కూలర్ ట్రబ్బులు అన్నీ జమ చేసుకున్నా. మనకు ఒకటేసారి రావు కదా. నేను 6-7 సంవత్సరాల నుంచి ట్రై చేస్తే అప్పటి నుంచి చూస్తే అడగంగా కొనుక్కొస్తుంటే ఇన్ని అయినాయి చూడండి. మనం స్టార్ట్ చేసినప్పుడే అన్నీ దొరకవు కదా, కొంచెం నిదానంగా అవుతుంది. మనం స్టార్ట్ చేసేటప్పుడు ఏదో మనకు అందుబాటులో ఉన్న దాంతో స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, అన్నిటికీ ఇట్లా పెంకులు పెట్టుకుంటున్నా చూడండి రంధ్రాలకు.
అన్ని రంధ్రాలకు పెట్టుకుంటా, అన్ని డబ్బాలకు పెట్టుకుంటా ఇట్లా. నాకైతే ఫస్ట్ ఫస్ట్ బెండకాయ మొక్కలు అయితే మంచిగా వచ్చినాయి, వీటిల్లో చాలా మంచిగా వచ్చినాయి. పాడైపోయిన బకెట్లు ఇవన్నీ వాడినా నేనైతే. ఇప్పుడంటే కొంచెం మంచిగా ఉన్నాయి కానీ ఇంకా అంటే చెట్లు అయితే మంచిగా వస్తుండే. మామూలు దాంట్లో పెట్టినవన్నీ సంచులు ఎక్కువ, నేనైతే బియ్యం సంచులు ఎక్కువ వాడేదాన్ని. ఆకుకూరలకు కూడా, పుదీనాకు కానీ. అంటే కొనుక్కరావచ్చు కుండీలు, కానీ నాకు ఇష్టం ఉండదు అన్నట్లు కుండీలు కొనుక్కొచ్చి పెట్టడము. పైసలు లేకుండా పెట్టి చేస్తే బాగుంటుంది అన్నట్లు నాకు ఇష్టం. పైసలు పెట్టి ఎవరైనా చేస్తారు కదా. చూడండి అన్నిటికీ ఇట్లా పెట్టుకుంటున్నా చూడండి. పెట్టుకొని మట్టి పోసుకుంటున్నా నేను ఇప్పుడు. ఇట్లా కొంచెం కొంచెం అయితే మట్టి వేసుకుంటున్నా. కిచెన్ వేస్ట్ అయితే కొంచెం ఉంది. ఆకులు గిట్లా అంటే వేయలేదు, ఇందులోనే ఉన్నాయి ఇక చూడండి, అందుకే వేయలేదు. బాగానే ఉన్నాయి ఆకులు అది అంతా. ఇంత నెట్టు మంచిగా వస్తాయి చూడండి. ఎన్ని కాయలు వెళ్తాయి, ఒక 4 ఇట్లా 4 డబ్బాలు పెట్టుకున్నామంటే మనకు నలుగురికి సరిపోను బెండకాయలు వెళ్తుంది 3-4 రోజులకు ఒకసారి. అంత బాగా వస్తాయి బెండకాయలు అయితే, చాలా మంచిగా వస్తాయి. ఏంటన్నా కూసో కూసో, ఏడుకోతున్నావు? ట్రైన్ కనిపించదు నీకు ఇప్పుడు, పోయింది, పోయినాక పోతావా? మెల్లగో మెల్లగో. చౌలకాయ మొక్కలు కూడా మంచిగా వస్తాయి, అవి కూడా చిన్నగానే ఉంటాయి కదా, సరిపోతుంది ఇంత కుండీ అయితే. నేను ఏంటంటే ఫస్ట్ ఫస్ట్లో నాకు తెలియనప్పుడు కూడా మళ్ళీ దాన్ని చెట్టు అయిపోయినాక దాన్ని తీసి చూస్తుంటే అన్నట్లు, దీని ఏర్లు ఎంత ఉన్నాయి, ఈ చెట్టు ఏర్లు ఎంత ఉన్నాయని, అంటే ఏ చెట్టు ఏర్లు ఎంత ఉంటే ఏ డబ్బా సరిపోతుందని చూస్తుంటే మళ్ళీ తీసి కూడా అట్లా అర్థమైపోయింది అన్నట్లు నాకు. నువ్వు తెలియనప్పుడు తెలుసుకోవాలి కదా అని నేను అట్లా. ఇది కూడా సరిపోతుంది చూడండి, ఇంత చిన్నది కూడా మస్తు అవుతుంది చౌలకాయ చెట్టుకు కూడా. ఇవన్నీ పోసుకున్నా నేను.
అన్నిటి రంధ్రానికి మాత్రం అడ్డం పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు మళ్ళీ నీళ్ళు నిలిచినాయి అంటే చెట్టు బతకదు అన్నట్లు, అట్లే కుట్టుపట్టిపోతుంది చెట్టు. అది కుట్టు పట్టినప్పుడే మనకు అర్థం చేసుకోవాలి మనం నీళ్ళు నిలిచినాయి అని చూసుకున్నామంటే ఏనానా ఊకో కుళ్ళిపోయినట్టు అయిపోతుంది చెట్టు నీళ్ళు ఎక్కువైతే. నీళ్ళు తక్కువ అయితే ఎండిపోయినా మళ్ళీ నీళ్ళు పోసినా మంచిగా అవుతుంది, కానీ నీళ్ళు ఎక్కువైనాయి అంటే మాత్రం మళ్ళీ బతకదు అన్నట్లు. నీళ్ళు ఎక్కువ మాత్రం కావద్దు చెట్లకు, తక్కువైనా తట్టుకుంటే కానీ ఎక్కువైతే తట్టుకోనట్లు చెట్లు. చూడండి నాతోనైతే కిచెన్ వేస్ట్ ఇంత ఉంది. ఇక్కడ చూడండి కవర్లలో ఇట్లా వేసి పెడతాను నేను. ఇట్లా ఎప్పటికప్పుడు వేసి మీనికి తెచ్చి పెడతా మిద్దె పైకి. అన్ని ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటాను నేను. కొంచెం ఏర్లు వచ్చేటట్లకు వాటికి బలం అన్నట్లు. ఇది నేను ఎరువు కలుపుకున్నా కానీ ఇది కూడా వేస్ట్ ఎందుకు పడేయాలి, మనతో ఉంది కదా అందుకోసమని. ఇట్లా అన్ని ఇట్లా వేసుకున్నా కదా, మళ్ళీ నిండుగా మట్టి పోసేసుకోవాలి. నిండుగా మట్టి పోసేసుకొని మనకి ఇంకా ఏ మొక్కలు కావాలన్నా పెట్టుకోవచ్చు. వర్షాలు పడుతుంటాయి కదా, వర్షాకాలం కాబట్టి ఎంత చిన్న డబ్బాలైనా కూడా మంచిగా వస్తాయి అన్నట్లు చెట్లు. ఎండాకాలంలో అయితేనే జర ఎండిపోతుంటాయి. నాని ఏం చేస్తున్నావు నువ్వు? ఈడ కూర్చోమంటే అడవిలు వాడవు. దా ఇడికిరా, ట్రైన్ పోయింది కదా. చూడండి మనకు కూలర్ ట్రబ్బులు చిన్న చిన్నవి అయితే ఆకుకూరలకు మంచిగా వస్తాయి. మన దగ్గర ఇట్లా ఇంట్లో ఏ డబ్బా ఉన్నా వాడుకోవచ్చు, చిన్న చిన్న బకెట్లు ఉన్నా వాడుకోవచ్చు. మీ దగ్గర ఏం లేకుంటే స్టార్ట్ చేయాలని అనుకుంటే బియ్యం సంచులతో కూడా స్టార్ట్ చేసుకోండి. ఆకుకూరలకు మంచిగా ఉంటాయి చూడండి. డబ్బులు పెట్టి కొనుక్కరావాలంటే కొనుక్కోవచ్చు కానీ అట్లా కూడా మంచిదే. కాకపోతే మనం ముట్టిగా ఏం లేకుండా చేయాలంటే మాత్రం నాకు అయితే ఆ ఐడియా బాగుంది. నేను అట్లా స్టార్ట్ చేసి ఇట్లా కట్టెలు పెట్టి బియ్యం సంచులు నింపి కట్టెల మీద పెట్టుకునేదాన్ని. అంటే తొందర తొందరగానే అయిపోతాయి కదా ఆకుకూరలు. అవి పాడైనాక మళ్ళీ తీసి ఇంకో సంచిలో పోసుకునేదాన్ని. ఫస్ట్ మా ఇల్లు కట్టినప్పుడు సిమెంట్ సంచులు చేసిన నేను. సిమెంట్ సంచులు మడత పెట్టి అందులో పోసుకునింటి. తర్వాత తర్వాత బియ్యం సంచులు పోసిన. ఇక తర్వాత డబ్బాలు, కూలర్ డబ్బాలు, నాకు ఇంత అయిపోయింది. నా సంసారం పెద్దగా అయిపోయింది అన్నట్లు తోట సంసారం చూడండి. ఫస్ట్ ఫస్ట్ మా సార్ అంటుండే వద్దు వద్దు అంటుండే, ఇప్పుడైతే ఏం అంటలేడు. ఎందుకంటే మంచిగా వస్తున్నాయి కదా కూరగాయలు.
ఫస్ట్ తెలియదు కదా ఎవరికైనా, మనం చేస్తేనే కదా తెలిసేది. ఇంక ఊరికనే ఎందుకు ఉండాలి సంతోషం పెట్టుకొని, నేను ఎక్కడ పోయేది ఏం లేదు. అందుకోసమని నేను ఇట్లా చేసుకున్నా. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. పెట్టుకున్నాక నాకు అసలు డల్లుగా అనిపిస్తలేదు. సాయంత్రం అయ్యేసరికి పైన కోవాలి, చెట్లకు నీళ్ళు పోసుకోవాలి, ఏ విత్తనాలు పెట్టుకోవాలి, ఇదే ఆలోచన ఉంది అన్నట్లు. నాకు మైండ్ కూడా చాలా మంచిగా ఉంది. సంతోషం కూడా మంచిగా చూసుకుంటున్నా ఈ చెట్లు పెంచినప్పటి నుంచి. అంతకుముందు అంటే ఏడంటే ఇట్లా కూర్చొని డల్లుగా ఉండేదాన్ని అన్నట్లు. ఇక్కడ చూడండి, ఇవి అయితే మొత్తం నింపుకున్నా నేను. ఇక్కడ చౌలకాయ చెట్లు, నేను బెండకాయ చెట్లు వేసుకుందాం అనుకున్నా కానీ 2-3 వేసుకుంటా. చూడండి ఆడ కూలర్ టబ్బులు కనిపిస్తుంటాయి. వీటికి 2 టబ్బుల్లో మాత్రం వేసుకున్నా నేను బెండ చెట్లు. చౌలకాయ చెట్లు మాత్రం తక్కువ ఉన్నాయి. నేను చౌలకాయ చెట్లు వేసుకుంటా. ఈ 3 4 అంటే కొన్ని ఇట్లా అవి వేసుకుంటా, కొన్ని ఇట్లా ఇవి వేసుకుంటా. చూడండి ఇంకా చోళకాయతులు ఒక 4-4 వేసుకుంటా, రెండన్నా మొలుస్తాయి కదా. విత్తనాలు మస్తు ఉన్నాయి, 4 వేస్తున్నా చూడండి. అవి చెట్లు చిన్నగానే ఉన్నాయి కదా, అందుకే ఈ చిన్నవి సరిపోతాయని చిన్న దాంట్లో వేస్తున్నా. మనకు చేస్తుంటే చేస్తుంటే తెలిసిపోతుంది అన్నట్లు ఎంత డబ్బా ఏ చెట్టు సరిపోతుందని. నాకైతే నేనైతే అట్లే తెలుసుకున్నా. అంటే చిన్నప్పుడు చేసేవాళ్ళం కానీ మేము చేనులలో వేసేది కదా, ఈ కుండీలలో ఎవరు వేసేది, అందుకోసమని చెప్తున్నా. చూడండి నేను ఈ 4 మాత్రం చోళకాయతులు వేసుకున్నా. చిక్కుడుకాయ చెట్లు వేసుకుంటా. ఓకే, ఇది చూడండి చిక్కుడుతులు మస్తు ఉన్నాయి. బెండకాయలు కూడా ఉన్నాయి కదా, బెండకాయ చెట్లు ఎక్కువ కూడా ఏం చేసుకుంటాము, లేనివి వేసుకుంటే బాగుంటుంది కదా. తక్కువ ఉంది అన్నట్లు. చిక్కుడు చెట్లు కూడా ఒక కుండీలో వేసుకున్నా నేను, పుల్ల ట్రబ్బులనే. అవి వేసుకొని కూడా కిందికి వెళ్ళి మళ్ళీ నేను ఆకుకూరలు పోసుకుంటున్నా, చూపిస్తున్నా కదా. చూడండి చిక్కుడితులు ఇవి, చెట్టు చిక్కుడు రెండు రెండు వేస్తున్నాయి ఇవి. ఈ నాలుగుట్ల చిక్కుడుతులు వేసుకున్నా, ఈ నాలుగుట్లనేమో చోళకాయతులు వేసుకున్నా. ఇంకా నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి. ఇంకా నేను ఇట్లా మట్టి నింపుకుంటా, ఇట్లా పోసుకుంటా, ఇట్లా పెంచుకుంటా కూరగాయలు అయితే మంచిగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.